హాయ్, హలో, నమస్తే. మీరు చూస్తున్నారు RTV health. నేను సహస్ర. సాధారణంగా మన శరీరంలో అవయవాలన్నింటినీ కూడా ఏదైనా జబ్బు చేస్తే దానికి ట్రీట్మెంట్ ఉంటుంది. అయితే కొన్ని మితిమీరి క్యాన్సర్స్ కానీ లేకపోతే మితిమీరినటువంటి దీర్ఘకాలిక డిసీజ్ ఏమైనా వస్తే ట్రాన్స్ప్లాంట్ అనేది చాలా అవసరం. అలా ట్రాన్స్ప్లాంట్ చేయాల్సిన అవయవాల్లో ఎక్కువగా లివర్ కానీ కిడ్నీ కానీ ఇవి చేస్తూ ఉంటారు. ఈ మేజర్ వాటిలో ముఖ్యంగా మనం ఈరోజు లివర్ గురించి మాట్లాడుకుందాం. అయితే లివర్కి డిసీజెస్ అంటే ఎలాంటి కాజెస్ ఉన్నప్పుడు లివర్ ట్రాన్స్ప్లాంట్ అవసరం పడుతుంది, ఒకవేళ లివర్ ట్రాన్స్ప్లాంట్ అయిన తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, I mean post operative ఎలా ఉండబోతుంది, మరి వీళ్ళకి లివర్ ట్రాన్స్ప్లాంట్ చేసేది ఎవరు, ఎక్కడి నుంచి వీళ్ళకి చేసే అవకాశం ఉంది, ఇలాంటి అంశాలన్నీ మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు doctor Sharath Reddy Putta, director for hepatology and liver transplant, Apollo Hospital, Jubilee Hills, Hyderabad. మరి డాక్టర్ గారిని అడిగి ఈ విషయాలు తెలుసుకుందాం. నమస్తే డాక్టర్.
నమస్తే
డాక్టర్. సో జనరల్గా లివర్ అంటే ఎక్కువగా ఆల్కహాల్ తాగిన వాళ్ళ వల్ల వాళ్ళకి లివర్ డ్యామేజ్ ఎక్కువ అవుతుందని మనం చాలా సందర్భాలు చూసాము. సో కేవలం ఆల్కహాల్ తాగడం వల్ల లివర్ డ్యామేజెస్ వస్తాయా, లేదంటే ఇంకెన్ని అదర్ రీజన్స్ వస్తాయా? సో దానికన్నా ముందు అసలు what is liver transplant చెప్తారా?
లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటే లివర్ మార్పిడి అని కూడా మనం మాట్లాడుకోవచ్చు తెలుగులో. లివర్ పాడైనప్పుడు ఇంకా కొంతమందికి ఈ ఆపరేషన్ చేయటం జరుగుతుంది. ఆ పాడైన లివర్ తీసేసి ఆ ప్లేస్లో ఒక డోనర్ నుంచి లివర్ తీసుకొని మంచి హెల్తీ కండిషన్లో ఉన్న లివర్ని పేషెంట్లో ఇంప్లాంట్ చేస్తాం. సో ఈ ఆపరేషన్ని లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటారు. అంటే ఉన్న పాడైపోయిన లివర్ని తీసేయడం, హెల్తీగా మంచి కండిషన్లో ఉన్న పేషెంట్ని లివర్ని పేషెంట్కి ఇవ్వడం. This is liver transplantation, మార్పిడి,
right, లివర్ మార్పిడి. సో నేను ఇందాక అడిగినట్టుగా మరి ఈ ఆల్కహాల్ తాగే వాళ్ళకి ఎక్కువ లివర్ డ్యామేజ్ అవుతుంది అనేది మాట్లాడుకుంటాం కదా, సో అదొక్క కారణమేనా ఉందా, ఇంకెన్ని other reasons are there?
Alcohol చాలా ఇంపార్టెంట్ రీజన్ అండి లివర్ డ్యామేజ్కి. అండ్ ఆల్కహాల్ కన్జంప్షన్ కూడా గత కొద్ది సంవత్సరాలుగా, కొన్ని దశాబ్దాలుగా పెరుగుతోంది. మన ఆఫ్లూయెన్స్ అంటే మన మిడిల్ క్లాస్ ఎలా అయితే మెల్లిమెల్లిగా ప్రాస్పర్ అవుతుందో, including middle class, lower socio economic class, ఈ డెవలప్మెంట్తో పాటు అన్ఫార్చునేట్లీ ఈ ఆల్కహాల్ కన్జంప్షన్ కూడా మనకి అవైలబిలిటీ ఎక్కువైంది, కన్జంప్షన్ కూడా చాలా ఎక్కువైంది అనమాట. సో ఆల్కహాలిక్ లివర్ డిజీజ్ అనేది అది ఒక ప్లేగ్ కింద మారింది మన సొసైటీలో. అదే కాకుండా ఇంకొక లైఫ్ స్టైల్ డిజీజ్, మన జీవనశైలితో సంబంధించిన ఒక కండిషన్, ఫ్యాటీ లివర్ డిజీజ్ అంటాం. Okay, మన కనుక మీరు average weight of the population ఇప్పుడు తీసుకుంటే, జస్ట్ ర్యాండమ్గా ఒక పాపులేషన్ నుంచి ఒక హండ్రెడ్ హెల్తీ పీపుల్ని తీసుకొని మీరు కనుక యావరేజ్ వెయిట్ చూస్తే, దీన్ని మీరు ఒక థర్టీ ఫార్టీ ఇయర్స్ బ్యాక్ ఉన్న యావరేజ్ పాపులేషన్ వెయిట్కి కంపేర్ చేస్తే as a whole population weight అనేది పెరుగుతుంది.
Disease.
We are all and lot of these people are obese. అంటే ఒబీసిటీ are ఊబకాయం అంటారు తెలుగులో. సో బాడీ మాస్ ఇండెక్స్ అనేది హయ్యర్ సైడ్ ఉంటుందన్నమాట. సో ఇది మెయిన్గా ఈ ఎక్సెస్ వెయిట్కి కారణం ఫ్యాట్ అన్నమాట. It is not muscle, it is not other structures. ఈ ఫ్యాట్ కారణంగా ఎక్సెస్ వెయిట్ అనేది మనం ఇన్ జనరల్ పాపులేషన్ చూస్తున్నాం. సో ఈ ఎక్సెస్ ఫ్యాట్ బాడీలో అక్యుములేట్ అయినప్పుడు ఇది లివర్లో కూడా పేరుకుపోతుంది. లివర్లో నార్మల్గా అసలు ఫ్యాట్ అనేది ఉండదు, or less than five percent ఉంటుంది. సో మీరు ఒక యావరేజ్ అడల్ట్ లివర్ కనుక చూస్తే ఒక వన్ కేజీ లివర్ వెయిట్ ఉంటే దాంట్లో ఫిఫ్టీ గ్రామ్స్ కంటే తక్కువ ఫ్యాట్ ఉంటుంది. So that is less than five percent fat. That's అది నార్మల్ లివర్ అనమాట. సో ఈ ఊబకాయం, ఒబిసిటీ, డయాబెటీస్ ఈ కండిషన్స్ ఇంక్రీజ్ అవుతున్న కొద్దీ లివర్లో కొవ్వు పేరుకుపోతుంది. సో దీన్ని ఫ్యాటీ లివర్ డిసీజ్ అంటారు. ఇదొక రీజన్, ఇదొక బిగ్ రీజన్. అండ్ వైరసెస్.
ఈ ఈ ఫ్యాటీ లివర్ అనేది ఎక్కువ మగవారిలో కనిపిస్తుంటుంది, ఆడవారిలో కనిపిస్తుంది అంటారా?
రెండు జెండర్స్లో కూడా మనం ఈక్వల్గా చూస్తున్నామండి ఫ్యాటీ లివర్ డిసీజ్. మేబీ కొంచెం పురుషుల్లో ఎక్కువ చూస్తుంటాం కావచ్చు, బట్ ఓవరాల్ బోత్ జెండర్స్లో fatty liver disease almost thirty to forty percent incidence ఉంది మన పాపులేషన్లో. పర్టికులర్లీ ఓవర్ వెయిట్ ఉన్న పేషెంట్స్, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి, ఒక బ్యాడ్ లైఫ్ స్టైల్ ఉన్న వాళ్ళలో ఎక్కువగా చూస్తుంటాం.
And thank you so much. And we are so happy being here, sir.
Thanks అమ్మా.
We'll meet again.
Thank you, thank you.
Thank you.